ఒక వ్యక్తి ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే అది అంత సులభం కాదు. ఆ స్థాయిని నిలబెట్టుకోవడం అంతకన్నా కష్టమైనది. ఇందుకు ఉదాహరణగా ఎంతో శ్రమ కోర్చి పై స్థాయికి చేరుకున్నప్పటికీ అహంకారం వల్ల, పొరపాట్ల వల్ల అధపాతాళానికి పడిపోయిన వారు చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిలో ఒకడు కన్నడ స్టార్ హీరో దర్శన్. ఇటీవల సంచలనం కలిగించిన హత్య కేసులో దర్శన్ కేవలం తన ఆవేశం వల్లే హంతకుడయ్యాడు. అసలేం జరిగిందో ఒకసారి చూద్దాం. కన్నడ స్టార్ హీరో దర్శన్ అసలు పేరు హేమంత్ తూగుదీప. అతడి భార్య పేరు విజయలక్ష్మి. వీరికి ఒక కొడుకు ఉన్నాడు. అయితే ఓసారి ఆడిషన్కి వచ్చిన పవిత్ర గౌడతో దర్శన్కి పరిచయం ఏర్పడింది. నిజానికి పవిత్రకు అప్పటికే పెళ్ళై ఒక పాప ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల భర్తకు విడాకులిచ్చి బెంగళూరులో ఉంటుంది. సీరియల్స్లో, సినిమాల్లో చిన్న చితక వేషాలేస్తున్నా తగిన సంపాదన రాకపోవడంతో సేల్స్ గర్ల్గా కూడా పనిచేసేది. అలా సినిమా ప్రయత్నాల్లో ఉన్న పవిత్రకు దర్శన్ సినిమా కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి వెళ్ళింది. అక్కడ దర్శన్తో కలిగిన పరిచయం కాస్త అతడు డిన్నర్కు ఆహ్వానించేదాకా వెళ్ళింది. మెలిమెలిగా ఇద్దరూ ప్రేమలో పడ్డారు. అంతకుముందు నటన కోసం అంతగా పరితపించిన పవిత్ర దర్శన్తో ప్రేమలో పడిన తర్వాత నటనకు గుడ్ బై చెప్పేసి అతడి ఫామ్ హౌస్లో ఉంటూ దర్శన్ బాగోగుల్ని చూసుకోవడం మొదలుపెట్టింది. మరోవైపు దర్శన్ మందుకు, సిగరెట్లకు విపరీతంగా అలవాటు పడి ఆ మత్తులో భార్యపై చేయి చేసుకునేవాడు. ఈ క్రమంలో ఓసారి దర్శన్ తుపాకీతో కాల్చగా అదృష్టవశాత్తు విజయలక్ష్మి త్రుటిలో తప్పించుకుంది. ఇక దర్శన్ తనతో నటించే లేడీ ఆర్టిస్టులకు ఖరీదైన గిఫ్టులిస్తూ వాళ్లతో క్లోజ్గా ఉంటుండడం ఇంట్లో గొడవలకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఓ 3 సార్లు దర్శన్ జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఇదిలా ఉంటే చిత్రదుర్గకు చెందిన 32 ఏళ్ల renuka swamy అనే వ్యక్తి pavitra gowda ఫోటోలకు, వీడియోలకు అసభ్యకరమైన కామెంట్స్ పెడుతుండేవాడు. దీనికో కారణం ఉంది. renuka swamy దర్శన్కు వీరాభిమాని. పవిత్ర వలలో పడి భార్యా పిల్లల్ని పట్టించుకొని దర్శన్ను అందరూ తిట్టడం అతడికి నచ్చేది కాదు. తన కామెంట్లతో దర్శన్ పవిత్రను వదిలేస్తాడనేది renuka swamy ఆశ. కానీ పవిత్ర కాస్త ఈ విషయాన్ని దర్శన్కు చెప్తే renuka swamy అకౌంట్ని బ్లాక్ చేయమని సలహా ఇచ్చాడు. కానీ renuka swamy ఎప్పటికప్పుడు వేరే వేరే నంబర్లతో కామెంట్స్ పెట్టేవాడు. అయితే ఇక్కడే దర్శన్ తప్పు చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే సమస్య సులువుగా పరిష్కారం అయిపోయేది. కానీ తనకు తెలిసిన రౌడీలతో దర్శన్ పిలుస్తున్నాడంటూ పిలిపించి ఆర్ఆర్ నగర్లోని ఓ కారు షెడ్డులో రేణుకాస్వామిని కొట్టించాడు. రౌడీలు కొడుతుండగా తను అక్కడికి చేరిన దర్శన్ బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నావంటూ ఆవేశపడిపోయి తను కొట్టాడు. అలా తన్నకూడని చోట దర్శన్ తన్నడంతో renuka swamy అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. రేణుకాస్వామిని చంపే ఉద్దేశంతోనే వచ్చిన కారణంగా దర్శన్ రౌడీ గ్యాంగ్ కూడా పెద్దగా ఏమీ ఆశ్చర్యపోలేదు.
శవాన్ని తీసుకెళ్లి ఓ నీటి ప్రవాహంలో పడేశారు. శవం కొట్టుకుపోయి ఎక్కడో తేలితే ఎవరూ గుర్తుపట్టరని దర్శన్ భావించాడు. కానీ దర్శన్ దురదృష్టం కొద్దీ ఒకచోట చిక్కుకుని కొందరి కంటపడింది renuka swamy మృతదేహం. వాళ్ళు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు పోలీసులు. అదే రోజు రాత్రి ఫామ్ హౌస్కి వెళ్ళిన దర్శన్ టెన్షన్లో విపరీతంగా తాగేసి దీనంతటికీ నువ్వే కారణమంటూ పవిత్రను తిట్టి చేయి చేసుకున్నాడు. ఆ దెబ్బలకు పవిత్ర కాస్త బాగా గాయపడింది. గుట్టుచప్పుడు కాకుండా తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించాడు దర్శన్. మరోవైపు renuka swamy విషయంలో పోలీసులు దర్యాప్తు చేస్తుంటే దర్శన్ మరో పొరపాటు చేశాడు. కేసుతో సంబంధం లేని ఓ ఐదుగురిని రంగంలోకి దింపి పొంతనలేని కట్టుకథ అల్లించాడు. కానీ నిజం నిప్పులాంటిది కదా, పైగా పోలీసులు. తీగలాగితే డొంకంతా కదిలింది. కట్టుకథ తేట తెల్లమైంది. ఇదిలా ఉండగా పవిత్రను డిశ్చార్జ్ చేయించి ఫామ్ హౌస్కి తీసుకెళ్లిపోయాడు దర్శన్. అసలు విషయం తెలిసిన పోలీసులు నేరుగా ఫామ్ హౌస్కి వెళ్ళి దర్శన్ను విచారించగా తడబడ్డాడు. జరిగినదంతా బయటకొచ్చింది. ఇప్పుడు దర్శన్కు కనుక శిక్ష పడితే 10 ఏళ్లకు తక్కువ కాకుండా కటకటాల వెనకే ఉండక తప్పదని అందరూ అంటున్నారు. అయితే అసలు ఈ దర్శన్ ఎవరు, అతడి నేపథ్యం ఏమిటి ఒకసారి పరిశీలిస్తే బాధ కలగక మానదు. ఎందుకంటే ఎంతో కష్టపడి పైకొచ్చాడు. దర్శన్ బాల్యం నుండి ఓసారి అతడి నేపథ్యాన్ని పరిశీలిద్దాం. కర్ణాటకలోని పొన్నంపేటలో గల ఓ మధ్యతరగతి కుటుంబంలో మీనా శ్రీనివాస్ దంపతులకు 1977వ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీన జన్మించిన దర్శన్ అసలు పేరు హేమంత్ కుమార్ తూగుదీప. అతడికి దివ్య అనే ఒక అక్క, దినకర్ అనే ఒక తమ్ముడు ఉన్నారు. నిజానికి నటన అనేది దర్శన్కు వారసత్వంగా వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే దర్శన్ తండ్రి శ్రీనివాస్ కూడా సినిమా ఆర్టిస్టే. మీనా గృహిణిగా ఇంటి బాగోగుల్ని చూసుకునేది. దర్శన్కి కూడా ఇండస్ట్రీపై ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ తండ్రి ఎంకరేజ్ చేయలేదు. వైశాలి ఇంగ్లీష్ స్కూల్లో చదువుకున్నాడు దర్శన్. అయితే చదువులో అంతంత మాత్రమే అయిన హేమంత్ను కనీసం ఇంటర్ వరకైనా చదివించి కిరాణా షాప్ పెట్టిద్దామనుకున్నాడు తండ్రి శ్రీనివాస్. మద్యపానం, ధూమపానం అలవాట్లు ఎక్కువ అవడంతో శ్రీనివాస్కి 2 కిడ్నీలు పాడయ్యాయి. బీపీ, షుగర్ కూడా రావడంతో సంపాదించిన పొలాలు, స్థలాల్ని ట్రీట్మెంట్ కోసం అమ్ముకోక తప్పలేదు. హార్ట్అటాక్ బారిన పడిన శ్రీనివాస్ 1995వ సంవత్సరం అక్టోబర్ 16వ తేదీన తన 52వ ఏట చనిపోయాడు. అయితే తండ్రి ఆరోగ్యం బాగులేని కారణంగా అతడితో పాటు షూటింగ్లకు, ట్రీట్మెంట్కు తిరగడంతో హేమంత్ తన చదువుకు 10వ తరగతితోనే ఫుల్ స్టాప్ పెట్టాల్సి వచ్చింది. దీంతో కుటుంబ పోషణ భారం తనపై పడడంతో పిల్లల సాయంతో చిన్నపాటి మెస్ను ప్రారంభించి నడుపుతుండేది మీనా. ఇంట్లో ఉన్న 2 గేదెల పాలు పితికి ఇంటింటికి పాలు పోసేవాడు హేమంత్.
కానీ ఆ పని అతడికి ఇష్టం ఉండేది కాదు. అందుకే తను సినీ రంగానికి వెళ్ళడం తల్లికి ఇష్టం లేకపోయినా ఒక ఇన్స్టిట్యూట్లో చేరి యాక్టింగ్, కెమెరా వర్క్ లాంటి వాటిని నేర్చుకున్నాడు. తండ్రి స్టార్ విలన్గా వెలుగొందినా అది హేమంత్కు ఏమాత్రం పనికిరాలేదు. ఎవరూ అతడికి సపోర్ట్ చేయకపోవడంతో లైట్మెన్గా వెళ్తూనే సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా నటించేవాడు. అలా వెళ్తున్నప్పుడే ఒకనాటి హీరోయిన్ రక్షిత తండ్రి బీసీ గౌరీశంకర్ కెమెరామెన్ కావడంతో ఆయన వద్ద అసిస్టెంట్గా చేరాడు. ఓవైపు కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తూనే మరోవైపు సినిమాల్లో చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో సీరియల్స్లో నటించడం మొదలుపెట్టాడు హేమంత్. అలా ఎస్ నారాయణ దర్శకత్వంలో డిటెక్టివ్, చంద్రిక, అంబిక అనే సీరియల్స్లో చిన్న పాత్రల్లో నటించగా అంబిక మంచి పేరు తీసుకొచ్చింది. ఇదిలా ఉండగా దర్శన్ బంధువుల అమ్మాయి అయిన విజయలక్ష్మితో అతడికి ఒక ఫంక్షన్లో పరిచయం కలిగింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. విజయలక్ష్మి అప్పటికే కెమికల్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతుండడంతో చదువు, సంపాదన ఏదీ సరిగ్గా లేనివాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటావంటూ ఇంట్లో అభ్యంతరం చెప్పారు. అయినా చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటానంటూ పట్టుపట్టింది విజయలక్ష్మి. దీంతో ఎలాగైనా విజయలక్ష్మిని పెళ్లి చేసుకోవాలని, పెద్ద హీరోగా వెలిగిపోవాలని బలంగా అనుకున్నాడు దర్శన్. సరిగ్గా అదే సమయంలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పిన కథ బాగా నచ్చి తనే హీరోగా చేస్తానన్నాడు. కొందరు నిర్మాతలు అవకాశం ఇవ్వకపోగా అవమానించి పంపించారు. దీంతో దర్శన్ పట్టుదల పెరిగింది. తన తండ్రి స్నేహితులైన ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని సంప్రదించి వారి చేత 25 లక్షల పెట్టుబడి పెట్టించాడు. ఆ సినిమా పేరు మెజెస్టిక్. ఆ సినిమా సమయంలోనే తన పేరును హేమంత్ నుండి దర్శన్గా మార్చుకున్నాడు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకనే 2002 ఫిబ్రవరి 8వ తేదీన విడుదలై సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత వరుసగా అవకాశాలు వచ్చినప్పటికీ అవన్నీ ఫ్లాప్ అయ్యాయి. కొన్ని ఫ్లాప్ల తర్వాత దర్శన్కి మళ్ళీ ఒక హిట్ లభించింది. అయితే అతడి తొలి చిత్రం సూపర్ హిట్ అవ్వగానే అంతకుముందు పెళ్లికి అభ్యంతరం తెలిపిన విజయలక్ష్మి తల్లిదండ్రులు తామే స్వయంగా ఒప్పుకుని ఇద్దరికీ 2003లో పెళ్లి చేశారు. ఆ తర్వాత కొన్ని హిట్లు, కొన్ని ఫ్లాపులతో మొత్తానికి బిజీ హీరోగా కొనసాగుతున్న దర్శన్కు దుర్వ్యసనాలు పెరిగాయి. పార్టీ కల్చర్ పెరిగిన దర్శన్ షూటింగ్లకు ఆలస్యంగా రావడం, సాయంత్రం తొందరగా వెళ్ళిపోవడం, పార్టీలో ఉంటే సినిమా వాళ్ళెవరి ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం లాంటివి మొదలుపెట్టాడు. ఇదే క్రమంలో అతడికి నిఖితతో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ క్లోజ్గా ఉంటుండడం వల్ల ఇంట్లో విజయలక్ష్మితో గొడవలు మొదలయ్యాయి. ఒక దశలో విజయలక్ష్మి విసిగి వేసారి పుట్టింటికి వెళ్ళిపోయింది. పెద్దలు కాంప్రమైజ్ చేయగా విజయలక్ష్మి తిరిగి దర్శన్తో కలిసి ఉండడం మొదలుపెట్టింది. సినిమాని తన శ్వాసగా తొలినాళ్లలో భావించిన దర్శన్ డబ్బు పరపతి వచ్చాక వ్యసనాలకు, అమ్మాయిలకు మాత్రమే సమయాన్ని వెచ్చించడం అతడి అభిమానులకు సైతం నచ్చలేదు. ఇప్పటికే 3 సార్లు జైలుకు వెళ్ళొచ్చిన దర్శన్ ఈసారి పెద్ద కేసులో ఇరుక్కున్నాడనే చెప్పాలి. ఈ కేసులో గనక అతడికి శిక్ష పడితే 10 ఏళ్ల వరకు ప్రపంచానికి దూరంగా కటకటాల వెనక ఉండక తప్పదనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది.
ఏదేమైనా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలలుగన్న ఇలాంటి వారు చేజేతులా జీవితాన్ని పాడు చేసుకోవడం ఒక విధంగా బాధాకరమైన విషయమైతే, మరో విధంగా భావితరాలకు గుణపాఠం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.